రాష్ట్రపతి ముర్ముకు త్రుటిలో ప్రమాదం తప్పింది. కేరళలోని శబరిమల పర్యటనకు వెళ్లారు రాష్ట్రపతి. ఆర్మీ హెలికాప్టర్లో స్టేడియానికి చేరుకున్నారు ముర్ము. అయితే ముర్ము దిగిన తర్వాత హెలీప్యాడ్ దెబ్బతింది. బురదలో ఆ హెలికాప్టర్ కూరుకుపోయింది. వెంటనే స్పాట్ కి చేరుకున్నారు పోలీస్, ఫైర్ సిబ్బంది. హెలికాప్టర్ ను బురద నుంచి బయటికి తీశారు సిబ్బంది. అయితే అప్పటికే రాష్ట్రపతి అక్కడి నుంచి వెళ్లిపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు సెక్యూరిటీ విభాగం. రాష్ట్రపతి ముర్ము కేరళలోని శబరిమల పర్యటనకు వెళ్లారు. అయితే ఆర్మీ హెలికాప్టర్లో స్టేడియానికి చేరుకున్న ముర్ము ఆ తర్వాత ముర్ము హెలిప్యాడ్ దగ్గరికి చేరుకొని హెలికాప్టర్ దిగి బయటికి వెళ్లిపోయిన తర్వాత హెలిప్యాడ్ దెబ్బతింది. ఆ బురదలో హెలికాప్టర్ కూరుకుపోయింది. అయితే వెంటనే పోలీస్, ఫైర్ సిబ్బంది స్పాట్కి చేరుకున్నారు. హెలికాప్టర్ను బురద నుంచి బయటికి తీశారు. అయితే అప్పటికే రాష్ట్రపతి ముర్ము అక్కడి నుండి వెళ్లిపోవడంతో సెక్యూరిటీ విభాగం ఊపిరి పీల్చుకుంది.
ഹെലികോപ്റ്റർ നമ്മളൊക്കെ തൊട്ടാ മറ്റു വാഹനങ്ങൾ പിന്നിൽ നിൽക്കുന്നത് കണ്ടിട്ടുണ്ടെങ്കിലും ഈ ഹെലികോപ്റ്റർ മുമ്പിൽ നിൽക്കുന്നത് അത് സ്വാഭാവിക സംശയമാണ്, കൗതുകമുള്ള കാര്യങ്ങൾ കൂടിയാണ്.
നിലയ്ക്കലിലെ ലാൻഡിംഗ് മാറ്റിയതോടെ രാവിലെ പോലീസ്.
പോയിന്റ്.